ఇక ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలను ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో నిర్వహించాలని ఎల్లుండి నుంచి నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక, ఇక సభ్యుల ప్రమాణ స్వీకారం నిర్వహిస్తారు. సభాపతిగా అయ్యన్న పాత్రుడికి అవకాశం లభించనుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే నిర్ణయించారు. ప్రొటెం స్పీకర్గా సభలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యవహరించే అవకాశం ఉందని సమాచారం. ఇక అసెంబ్లీ సమావేశాలను ఈ నెల ఇరవై నాలుగు నుంచి నిర్వహించాలని ప్రభుత్వం తొలుత నిర్ణయించింది. అయితే తర్వాత తేదీల్లో మార్పు చేసింది. ఇక ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలను ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో నిర్వహించాలని ఎల్లుండి నుంచి నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక, ఇక సభ్యుల ప్రమాణ స్వీకారం నిర్వహిస్తారు. సభాపతిగా అయ్యన్న పాత్రుడికి అవకాశం లభించనుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే నిర్ణయించారు. ప్రొటెం స్పీకర్గా సభలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి వ్యవహరించే అవకాశం ఉందని సమాచారం. ఇక అసెంబ్లీ సమావేశాలను ఈ నెల ఇరవై నాలుగు నుంచి నిర్వహించాలని ప్రభుత్వం తొలుత నిర్ణయించింది. అయితే తర్వాత తేదీల్లో మార్పు.